నాకు రేపు కల్లా చెప్తారు. ఒకవేళ కానీ అది వస్తే ఆ 1 crore 57 lakhsలో I think ఒక 10% are 20% వాళ్ళ దగ్గర పెట్టుకొని మిగతా ఇచ్చి ఏర్పాటు చేస్తా ఉన్నారు ఫైనాన్స్ మినిస్టర్. అది తెస్తే యాక్చువల్గా దీని యొక్క డెవలప్మెంట్కి మీరు ఉపయోగ, ఎందుకంటే 5 సంవత్సరాలు కనీసం 1.25 crore 1.5 crore అయినా దాదాపు 6 కోట్లు అవుతుంది. 6 కోట్లు ఏరియా డెవలప్ చేసుకోవడానికి ఈ ఉంటుంది. దాన్ని కూడా నేను వర్క్ చేస్తున్నాను. నేను రామనారాయణ గారు కలిసి అవసరమైతే మళ్ళీ ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి అది చేస్తాం మీకు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపాలిటీస్లో 240 కోట్లు అర్జెంట్ మనీ కావాలి, వేజెస్ ఇవ్వాలా, పెట్రోల్కి డీజిల్కి ఇవ్వాలన్నా కానీ రిక్వెస్ట్ చేస్తున్నా ఇచ్చే స్టేజ్లో ఈరోజు ప్రభుత్వం లేదు. అంటే మీకు అందరికీ ఎందుకు చెప్తున్నానంటే కలెక్షన్ వస్తుంది మున్సిపల్ శాఖలో, దాన్ని మున్సిపల్ శాఖే వాడితే ఇబ్బంది ఉండేది కాదు. ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. అదే కొద్దిగా టైం తీసుకొని ప్రెసిడెంట్ గారు కొద్దిగా టైం తీసుకొని ఖచ్చితంగా దీన్ని కంప్లీట్ చేస్తాం. కొంత టైం తీసుకొని దీన్ని ప్లాన్ చేసి ఖచ్చితంగా దీన్ని చేస్తానని nellore ప్రజలందరికీ యాక్చువల్గా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను మంత్రి గారు కూడా కావాల్సి రామనారాయణ గారు కూడా మళ్ళీ సీఎంతో దీని గురించి డిస్కస్ చేస్తాను. తర్వాత ఇక్కడ ఏర్పాటుకు సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత ఎస్పీ గారు యాక్చువల్గా చెప్పారు. మనకు మెయిన్గా శానిటేషన్ చాలా ఇంపార్టెంట్, చాలా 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 ఇంపార్టెంట్. మున్సిపల్ శాఖ శానిటేషన్ మీద, డ్రింకింగ్ వాటర్ మీద, పార్కింగ్, పోలీస్ డిపార్ట్మెంట్ ప్రత్యేకంగా కొన్ని బార్కెట్స్ పెడతారు. పార్కింగ్లో నేను పోయి చూసాను 2014 నుంచి. నేను యాక్చువల్గా పార్కింగ్ ప్లేస్ పోయి అటు చూస్తే పార్కింగ్లో వాటర్ ఫెసిలిటీస్, టాయిలెట్స్ ప్రొవైడ్ చేయమన్నాం. ప్రొవైడ్ చేసేవాళ్ళు కానీ అవి ప్రాపర్గా వాళ్ళకి అందుబాటులో ఉండే కాదు. అందువల్ల కమిషనర్ గారికి ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నాను, డ్రింకింగ్ వాటర్, టాయిలెట్స్ మీరు ఎక్కడైతే పార్కింగ్ పెడతారో అక్కడ కొద్దిగా స్పెషల్ డ్రైవ్ చేయండి.
ఆధ్యాత్మిక భావంతో ప్రతి ఒక్కరు కూడా పని చేయాలని, అందరూ కలిసి ఈ పండుగ వాతావరణంలో మత సామరస్యానికి ప్రతీకగా ఈ పండుగను మనం జరుపుకోవాలని చెప్పి అనుకోవడం జరిగింది. ఈ యొక్క బారాషాహీ దర్గా దగ్గర గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాటి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పటి మంత్రి శ్రీ నారాయణ గారు అందరూ కలిసి దీన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయడానికి దాదాపుగా 15 కోట్ల రూపాయలను మంజూరు చేయడం జరిగింది. కొంతమేర నిధులు విడుదలై పనులు జరిగాయి. తర్వాత 5 సంవత్సరాల కాలం ఏ రకమైన అభివృద్ధి లేకుండా ఈ కార్యక్రమాలన్నీ నిలిచిపోయి ఎక్కడికక్కడ రాష్ట్ర రాజధాని అమరావతిలో ఏ విధంగా అయితే ఆ యొక్క పిల్లర్స్ నిలిచిపోయాయో ఈ దర్గా యొక్క ఈ పవిత్రమైన స్థలంలో కూడా ఆ విధంగా ప్రభుత్వం పనిచేయక నిలిచిపోయినటువంటి వాతావరణం కనపడుతూ ఉంది. కానీ ఇవాళ మా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు, పెద్దలు మాజీ మేయర్ అజీజ్ గారు మంత్రి గారిని ఈ పనులన్నీ జరిగే విధంగా ముఖ్యమంత్రి గారిని అవసరమైతే ఒప్పించి వారి ద్వారా నిధులు తెచ్చి ఇది పూర్తి చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది. తప్పనిసరిగా నారాయణ గారి నాయకత్వంలో మేమందరం ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి భవిష్యత్తులో ఈ యొక్క రొట్టెల పండుగ వాతావరణాన్ని మరింత శోభాయమానంగా చేయడానికి అన్ని చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో మరిన్ని రివ్యూలు మున్సిపల్ శాఖ మంత్రిగా, ఈ జిల్లా మంత్రిగా నారాయణ గారు రివ్యూ చేయడం జరుగుతుంది. టైం టు టైం అధికారులకు ఆదేశాలు ఇస్తూ లక్షలాదిగా తరలి వచ్చేటువంటి భక్తుల యొక్క మనోభావాల్ని గుర్తించి పనిచేయడం జరుగుతుంది అని చెప్పి చేయాలని చెప్పి కూడా అధికారులకు సూచించడం జరిగింది.
To ensure there are no accidents on the highway because large floating ఉంటుంది కాబట్టి.
నేను తీసుకున్నా, సెంటర్లో తీసుకున్నా, గ్యాప్లో తర్వాత నాకు కావాలి.
సిమిలర్లీ ఇక్కడ ఉన్న ప్రాంతానికి సఫిషియంట్ పార్కింగ్ ప్లేసెస్, మన ఏ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేస్తామో దానికి మించి మనము పార్కింగ్ ప్లేసెస్ ఏర్పాటు చేస్తాము.
తర్వాత నాకు కావాలి. తర్వాత నాకు వెనక్కి వస్తుంటే ఎందుకులే, మళ్ళీ ఆయన తీసుకుని లేట్.
Will ensure that traffic bandobast is in place. Separate traffic కూడా ఒక పోలీస్ అవుట్ పోస్ట్ పెడతాం సార్ ఇక్కడ ప్రెమిసెస్ దగ్గర. మరో మనకి ఫ్లోటింగ్ పాపులేషన్ ఇక్కడ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనకి ఈ పిక్ పాకెటింగ్ అట్లాంటి ఇన్సిడెంట్ జరిగే అవకాశం ఉంది. సో ఎక్స్క్లూజివ్గా మనము క్రైమ్ టీమ్స్ పెడతాము. అలాగే విమెన్, లేడీస్ ఎక్కువ వస్తారు కాబట్టి మన ఉమెన్ పోలీస్ స్టాఫ్ మీద కొద్దిగా దృష్టి పెడతాం మేము. సిమిలర్లీ ఘాట్ దగ్గర కూడా will ensure that proper this thing is place sir, bandobast is place. అట్లానే సార్, ఈ పోలీస్ కంట్రోల్ రూమ్ కూడా will ensure that I also be personally present 24/7 at the police outpost.
Plus one more thing, sir, what I can request and word can be put in, sir. ఈ రొట్టెల పండుగలో ప్రీవియస్గా చేసిన ఆఫీసర్స్ కొంతమంది ఉంటారు సార్. సో వాళ్ళని కూడా ఐడెంటిఫై చేసి will put a request, sir. So if that word can be put from your side, already ఉంది కాబట్టి sir, they'll be very useful asset, sir, in such a large scale bandobast. People already have experience here, right from మన సబ్ ఇన్స్పెక్టర్, ఇన్స్పెక్టర్ నుంచి అందరూ చేస్తుంటారు ప్రీవియస్గా. So we are confident, sir, that will ensure that the రొట్టెల పండుగ బాగా ప్రశాంతంగా నడుస్తుంది and the government also gets a very good name.
Narayana మాతృసేవ పథకంలో 15,000 దాటిన ప్రసవాలు, 30,000 కుటుంబాలలో విరబూసిన సంతోషాలు. అరుదైన మీ సహకారం తెచ్చింది ఘన విజయం. మాతృసేవ మా అభిమతం, సాగిస్తాం మా పయనం. మాతృసేవా పథకంలో ఉచిత ప్రసూతి సేవలతో పాటు బేబీ హెల్త్ కిట్స్, బిడ్డ పోషణ నిమిత్తం 3,000 రూపాయల వరకు నగదు కూడా అందిస్తున్నాం. అమ్మతనానికి కమ్మనైన పథకం నారాయణ మాతృసేవ పథకం.